హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు రాఖీ పౌర్ణమి, రాఖీ కట్టడానికి మరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఇక్కడైతే చిక్కు, తమ్ముడు, ఆర్నవ్ వీళ్ళందరూ ఉన్నారు. ఇక బయలుదేరినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం మరి.
ఇటు మరే.
ఇక మేము రాఖీ ఎప్పుడు ఎట్లా కట్టుకుంటామో మీకు చూపిస్తా. ఇక చూడండి ముందు ట్రాఫిక్ ఎట్లా ఉన్నారు. ఈరోజు రాఖీ పౌర్ణమి. మేము లిఫ్ట్లో వచ్చినాం, మా వారు మెట్ల మీద నుండి వచ్చిండ్రు. సేమ్ టైంకి వచ్చిండ్రు చూడండి.
రాఖీ పండుగ సెలబ్రేషన్స్.
ఇక నాకు తెలిసినంత వరకు అయితే రాఖీ పండుగ మేము ఎప్పుడు ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటామో ఇక ఈరోజు కూడా అట్లనే. అయితే ముందుగా మా అమ్మ నాన్నకు కట్టిన తర్వాతనే తమ్ముళ్ళకు కడతా. అయితే మా నాన్నకు వాళ్ళ అక్క ఉన్నన్ని రోజులు ఆమె కట్టిన తర్వాతనే నేను కట్టేదాన్ని. ఇక అట్లా ఒక్కొక్కరికి కొందరు అట్లా ఉంటుంది సెంటిమెంట్. వాళ్ళ అక్క కట్టిన తర్వాతనే వేరే వాళ్ళతోటి కట్టించుకుంటారు. ఇక మా వారు కూడా అట్లనే కట్టించుకునేటోళ్ళు. సరే, ఇక మా అత్తమ్మ ఉన్నన్ని రోజులు మా నాన్నకు కట్టకపోయేదాన్ని నేను. ఇక వాళ్ళ అక్క ఇప్పుడైతే లేదు. తర్వాత ఇక నేను కడుతున్నా అట్లా. అయితే ముందుగా తమ్ముళ్ళకు అన్నలకు కడతారు. తర్వాత మేనమామలు ఉంటే మేనమామలకు కడతారు అట్లా. తర్వాత నాన్నకు కూడా కడతారు. తెలంగాణలో అయితే ఇట్లా ఆచారం ఉంటుంది. ఇక వేరే దిక్కు ఎట్లా ఉంటుందో మనకైతే తెలియదు. మేమైతే అందరం, ఇంకొకటి లేడీస్ అందరం కూర్చుండి కట్టుకుంటాం. ఇక లేడీస్ కూడా కట్టుకుంటాం. ఎందుకంటే ఒక ఫ్యామిలీ అంటే భార్య భర్త పిల్లలు అందరు ఉంటారు కాబట్టి. ఇప్పుడు ప్రజెంట్గా మనము ఈ టీవీలలో ఇట్లా చూసినప్పుడు ఒక తమ్మునికి వాళ్ళ చెల్లె నిలబడి రాఖీ కట్టడం ఇట్లాంటివన్నీ చూస్తాం కదా అడ్వర్టైజ్మెంట్లలో అక్కడిక్కడ. కానీ మేము అట్లా కాదు. పెళ్ళి అయిందంటే భార్య భర్తలు ఇద్దరిని కూర్చుండబెట్టి ఇద్దరికి బొట్టు పెట్టి ముంగట మంగళహారతి పెట్టి ఇక రాఖీ కట్టడం ఉంటుంది. అంటే రక్ష, ఇది ఒక ఇక రక్ష లాగానే అనుకోవచ్చు. ఇద్దరికి కుంకుమ పెట్టిన తర్వాత రాఖీ కట్టి, రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కట్టిన తర్వాత ఇక చేసిన స్వీటు అందరికి ఇస్తే ఇక అక్కడికి సంపూర్ణమవుతుంది. ఇక నేను కడతా, తర్వాత పిల్లలు తమ్ముని వాళ్ళ కూతుర్లు ఉన్నారు కదా వాళ్ళు కూడా కడతారు. కట్టిన తర్వాత మళ్ళీ అందరికీ కట్నాలు పెడతారు. ఇక భోజనం చేసి వచ్చేయడమే. అయితే మా రాఖీలు ఒక్కొక్కరు ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చుండి కట్టించుకునుడు ఇదంతా అవడానికి చాలా టైం పడుతుంది. నేను కట్టుడు అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఆరాధ్య గిట్ట కడతారు, వాళ్ళు అయిన తర్వాత ఇంకా మరదళ్ళు కడతారు. ఇక అట్లా మాకు చాలా టైం పడుతుంది. అయితే పాతకాలంలో ఇట్లా ఉండే ఆచారం, మరి ఇప్పుడు ఎట్లా ఉండెను. మేము చిన్నప్పుడు చూసినట్టయితే రాఖీ కట్టడానికి పోతున్నా అని అందరు అనుకుంటూ రేపు అనంగా ఈరోజే పోయేటోళ్ళు. అదొక అప్పటి సంతోషాలు అవన్నీ వేరే. అయితే ఈసారి నేను స్పాంజి రాఖీలు ఒక షాప్లో కనిపించినాయి. చాలా షాపులు చూసిన ఈ షాపులో మంచిగా అనిపించినాయి, అందుకే అవి తీసుకున్నాయి. ఇవి పాతకాలంలో ఇట్లాంటివి వస్తుండే. ఆ రాఖీల మీద 10 పైసల బిళ్ళలు, 5 పైసల బిళ్ళలు, 100 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు, 5 రూపాయల నోట్లు, నిజమైన కరెన్సీ వాటితోటి కూడా రాఖీలు ఉంటుండే. ఇక ఈరోజు మనం తీసుకొచ్చిన దాని మీద కరెన్సీ ఉంది, కాకపోతే అది నిజమైంది కాదు. ఫస్ట్ చూడంగానే నిజమైంది అనుకుని నేను అది సెలెక్ట్ చేసిన, కానీ అది కాదు. ఇంకా అట్లా ఒక పాతకాలంకి వెళ్ళినట్టు అనిపించింది ఆ రాఖీలను చూడంగానే. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నకు ఇక చేతి మొత్తం నిండుతుండే రాఖీలు, అట్లాంటి స్పాంజీ సాయంత్రం వరకు. అప్పుడు ఇంత ఎవరైనా కట్టేటోళ్ళు, అన్న అని పిలిస్తే ఇక అన్న అని అనేవాళ్ళు ఉంటారు కదా చాలామంది, మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఓన్ సిస్టర్స్ ఉంటారు, అందరు కట్టేటోళ్ళు. ఇక చేతి మొత్తం ఫుల్గా నిండుతుండే స్పాంజీ రాఖీలతోటి. ఈసారి నేను ఆ స్పాంజీ రాఖీలు సెలెక్ట్ చేయగానే నాకు ఎక్కడికో పాతకాలంకి పోయినట్టు అనిపించింది, భలే అనిపించింది. ఆ షాపులో ఉన్నంతసేపు నేను అదే ఫీలింగ్లో ఉన్నా. అయితే ఇంకా వేరే లేవు, పిల్లలకు కూడా అట్లాంటి స్పాంజీలు తెద్దామని చూసినా కానీ ఇక అవే ఉన్నాయి. ఇంత పెద్దవి ఎవరు కొంటారో కొనరో అని చాలామంది మేము తీసుకోలేదని చెప్పారు. మరి స్పాంజీ ఇప్పుడు ఎవరు సెలెక్ట్ చేస్తారో లేరని, కానీ ఏదైనా పాతది చాలామంది ఇష్టపడతారు కదా అట్లా. మేము చిన్నప్పుడు రాఖీ పండుగ అంటే సేమియా వండేటోళ్ళు, ఎక్కువ శాతం సేమియా చేసుడే ఉంటుండే. సేమియా చేయడం, ఎవరింటికి వాళ్ళ ఆడబిడ్డ వస్తే ఆమెకు రాఖీ కట్టిన తర్వాత కట్నం పెట్టడం, కొందరైతే చీర లేకుంటే డబ్బులు, తర్వాత ఇంకా భోజనం చేసి వెళ్ళి వాళ్ళు వెళ్తారు వాళ్ళ అత్తగారింటికి. సేమియా పాయసం చేయడం ఇదైతే మెయిన్గా ఉంటుండే. ఇంతే, ఇంకా దానికి మించి 4 వెరైటీలు ఉండేది లేదు అప్పుడైతే. ఎవరైనా సేమియా చేయడమే. ఇక ఇప్పుడైతే నేను ఎక్కువ శాతం గులాబ్ జామ్ చేసేదాన్ని. మొన్న కొంచెం మనకు శుక్రవారం పని ఎక్కువైంది, శనివారం కూడా అన్నీ సర్దుకోవడం ఎక్కువైంది, ఓపిక లేనట్టు అనిపించింది. అందుకే అప్పుడప్పుడు తెప్పిద్దామని అనుకుంటే కూడా ఆ రోజు మా వారు ఎటో పోయిండ్రు. ఇక సరే కొబ్బరి లడ్డు చేద్దామని చేసిన, బాగానే కుదురుతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా, హెల్తీ కూడా. అట్లా మొత్తానికి పాతకాలపు సాంప్రదాయానికి ఇప్పటికీ మనం ఎన్నో రకాల స్వీట్లు ఎన్నో ఉన్నా కానీ ఆ మధురమైన రోజులు గుర్తుకొస్తే అదే మంచిగా అనిపిస్తుంది. అప్పుడు ఇన్ని వెరైటీల స్వీట్లు లేవు, ఇన్ని వెరైటీ ఇప్పుడు మనకి ఇష్టం ఉంటే మనం ఏదైనా కొనుక్కొని తింటున్నాం, హోటల్దైనా ఆర్డర్ పెట్టుకుంటున్నాం. కానీ అప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. కుటుంబంలో అందరు కలిసి ఇంట్లో తినాలంటే అందరితోటి మనం తినాల్సిందే. మనకు అది నచ్చినా నచ్చకపోయినా నచ్చలేదు అని ఇట్లా పైకి చెప్పి నేను తినా అని మొండికేసుడు అట్లాంటివి లేనే లేదు. అప్పటి వాతావరణమే అట్లుండే. ఏది వండితే అది తినుకుంటా అందరం ఉన్న దాంట్లో సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఒక్క రోజులో 4-5 వెరైటీల స్వీట్లు తిన్నా కానీ ఆ సంతోషం ఉన్నది, సంతోషం లేదని కాదు, నవ్వుతున్నాము మంచిగా ఏవో జోకులు చేసుకుంటున్నాం, ఏదో తింటున్నాం. కానీ స్లోగా ఉంటుండే అది జీవితం. ఇప్పుడు హడావుడి, మన రాఖీ కట్టుడు అయిపోయిందంటే నేను ఇక్కడికి వెళ్ళాలి, వాళ్ళు కాల్ చేస్తారు, వీళ్ళు ఇటు పోవాలి. నలుగురు వ్యక్తులు ఒక దగ్గర ఉన్నారంటే నలుగురికి నాలుగు వ్యాపకాలు ఉంటుండే. ఆల్రెడీ వాళ్ళు ఎంగేజ్ అయి ఉంటుండ్రు, ఇది కాగానే అక్కడికి వెళ్ళాలని అట్లా అవుతుంది. సరే, ఇక ప్రతి రోజులు అంటే కొన్ని కొన్ని రోజుల తర్వాత మార్పు అనేది సహజం కాబట్టి మరి మారుతున్న కాలాన్ని బట్టి మనం మారుకుంటూ మారినా కానీ మన పాత రోజులను కొంచెమన్నా మనం మరవకుండా ఉండాలి. అట్లాంటప్పుడే మళ్ళీ పిల్లలకు నెక్స్ట్ జనరేషన్కు మనం ఆ జ్ఞాపకాలు ఇవ్వగలుగుతాం. లేకపోతే మనం మోడ్రన్ మోడ్రన్ అనుకుంటా మొత్తం మన అన్నీ మర్చిపోకుండా ఉంటే చాలా కుటుంబాలను అబ్జర్వ్ చేసినప్పుడు అసలు వీళ్ళు పిల్లలకి ఏం చెప్తలేరు ఏంది అని అనిపిస్తుంది. తర్వాత వాళ్ళే పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు డబ్బు తక్కువ ఉంది, కానీ అందరితోటి అడ్జస్ట్ అవ్వడు ఉంది. అప్పుడు అడ్జస్ట్ కమ్మని ప్రతి ఒక్కరికి క్లాసులు చెప్పుడు ఏం లేదు. జస్ట్ మన ఇంటికి వచ్చిన చుట్టాలతోటి పాటు మనం వండుకుంటూ వాళ్ళతోటి మింగిల్ అవ్వకుంటూ పోయేదండి. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కరికి ఒక బెడ్రూమ్ కావాలి, ప్రతి ఒక్కరికి సపరేట్, ఇది నాది, ఇంకోళ్ళు వస్తే మనం అడ్జస్ట్ అయ్యే పరిస్థితి లేదు, అట్లా అవుతుంది. ఇవన్నీ కూడా ఇక చూడండి, చిన్న తమ్ముడు వాళ్ళు మనకైతే రాఖీ కానుకగా ఎయిర్ ఫ్రైయర్ తీసుకొచ్చిండ్రు. ఇక ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ అన్నీ డీప్ ఫ్రైలు చేసుకోవచ్చు. పొటాటో చిప్స్, తర్వాత ఏంది ఏమో ఏమో అన్నీ చెప్పిండ్రు. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్, పాప్కార్ను ఇట్లా అన్నీ చేసుకోవడం ఇలా చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. ఇక ఎప్పుడు మనం చేసి చూద్దాం. అయితే మన వీడియోస్లో కూడా అప్పుడప్పుడు చూపించవచ్చు. అంతకుముందు అయితే నాకు ఎల్జీ మైక్రోవేవ్ ఉండే, ఎల్జీ కంపెనీది. అది తెచ్చినాక కొన్ని రోజులు ఇంకా కేక్ చేయడం, ఇంకా క్యాప్సికమ్ అట్లాంటి స్టీమ్ అంటే మనం ఓవెన్లో చేసుకొని తినడం ఉంటుంది కదా, అట్లా రకరకాలవన్నీ అప్పుడు కొన్ని రోజులు కొత్తగా అనిపించి అట్లాంటివన్నీ ట్రై చేసిన. ఇక సరే ఆమ్లెట్ కూడా ఓవెన్లోనే చేసుడు అట్లా ఉండే. సరే ఇక అది అయిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ ఈ ఎయిర్ ఫ్రైయర్ ఈరోజు తమ్ముడు వాళ్ళు గిఫ్ట్ చేసిండ్రు. ఇక ఓపెన్ చేసి చూసినాం. ఇక దీనిలో మరి చేద్దాం, చేసి మళ్ళీ మనకు వీడియో ఉంటుంది ఎట్లాగ చేస్తే. ఇక ఇదొక సంతోషం. అయితే ఇది నాకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇది తెచ్చిండ్రు. ఎందుకంటే నేను మనది కుకింగ్ ఛానల్ కాబట్టి ఇట్లా వితౌట్ ఆయిల్ తినడానికి ఇట్లాంటిది ఒక అప్పుడప్పుడు చేసి చూపించవచ్చు, నీకు ఉపయోగపడుతుందని అన్నాడు తమ్ముడు. సరే చేద్దాం. ఇక వితౌట్ ఆయిల్ తినడానికి అందరూ ఇష్టపడతారు కదా. సరే మొత్తానికి ఇట్లనైతే సంతోషంగా గడిచింది. అయితే మనకు కానుకలు ఇస్తారు, కాకపోతే మనకి ఇది అవసరం అని గ్రహించి అది తీసుకొచ్చి ఇచ్చిండ్రు కాబట్టి భలే అనిపించింది. ఇక దీంతో కూడా చేసి చూద్దాం. మరి ఇక్కడ చూడండి ఇట్లా వచ్చింది. దీనిలో అయితే ఈ జాలి ఉంది కదా, దాని మీద కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసి దాని మీద మనం ఏది పెట్టినా డీప్ ఫ్రై లాగా అవుతుందట. ఇక టైం సెట్ చేసుకుంటుంది ఆటోమేటిక్ అన్నారు. దీని గురించి కూడా ఒకసారి ఇంకా మనం లైవ్ చేసినప్పుడు చూపిస్తారు నేను. ఇక మన రకరకాలు ఇక కొత్త కొత్త ఐటమ్స్ వస్తున్నాయి అన్నీ. సరే మరి దీన్ని కూడా ఒకసారి వాడి దాన్ని ఎట్లా ఉంది రిజల్ట్ అని తిని చూడాలి, ఇక అప్పుడే తెలుస్తుంది. మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.